హైదరాబాద్ సహా ప్రధాన నగరాల్లో తమ కార్లను నెలవారీ లీజుకు అందించేందుకు కియా సంస్థ ముందుకొచ్చింది. ఓరిక్స్ ఆటో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సర్వీసెస్ లిమిటెడ్తో భాగస్వామ్యంలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన నగరాల్లో కియా లీజ్ పేరుతో కార్లను అద్దెకి ఇచ్చే ఓ కొత్త కార్యక్రమానికి కియా సంస్థ శ్రీకారం చుట్టింది. తొలి దశలో భాగంగా హైదరాబాద్ సహా ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, పూణే నగరాల్లో లీజుకు కియా కార్లు అందుబాటులో ఉండనున్నాయి. లీజు కాలం పూర్తయిన తర్వాత వాహనాన్ని తిరిగి ఇచ్చివేయవచ్చు. అవసరాన్ని, ప్రాధాన్యతలను బట్టి మరో కొత్త మోడల్ కారును మళ్ళీ లీజుకు తీసుకోవచ్చు. కారు నెలవారీ మెయింటెనెన్స్, బీమా ఖర్చులను కంపెనీయే చూసుకుంటుంది. కియా కార్లను ఏడాది మొదలు ఐదేళ్ల వ్యవధి వరకు అద్దెకు తీసుకోవచ్చు. ఇక్కడ మీరు ఎలాంటి అడ్వాన్సు పేమెంటు చేయనక్కర్లేదు. కియా సోనెట్ కారుకు అయితే నెలకు ఇరవై ఒక్క వేల తొమ్మిది వందలు, కియా సెల్టోస్కు అయితే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు, కారెన్స్ కారుకు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల వరకు రెంట్ చెల్లించాల్సి ఉంటుంది. లీజింగ్కు వెంచర్ ద్వారా కంపెనీ బ్రాండ్ ఇమేజ్ని పెంపొందించుకోవడంతో పాటు అమ్మకాల అవకాశాలను కూడా పెంచుకోవచ్చునని సమాచారం.